మీ పేరండి?
కొండబాబు, విజయనగరం.
మీదే నియోజకవర్గం అండి? మీకు ఒక ప్రశ్న అన్న, రేపు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఎవరు గెలుస్తాం అనుకుంటున్నారు?
ఈ నియోజకవర్గం నుంచి కోలగట్ల వీరభద్రస్వామి గారు ఈ ఆంధ్ర రాష్ట్రానికి వైఎస్ రా రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ప్రజల ఆశీస్సులతో ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు.
దేనికండి, ఏమైనా కారణం ఉందా?
కారణం ఏంటంటే ఏ ముఖ్యమంత్రి చేయలేనటువంటి, రాజశేఖర రెడ్డి గారు కూడా చేయలేనటువంటి పనులు చేసి పెట్టున్నాడు. తండ్రికి మించిన తనయుడిగా ఎదిగాడు. అంతకు మించి ఏం కావాలి? చెప్పుకోవడానికి కోకోలలుగా ఉంటాయి. మా విభిన్న ప్రతిభావంతులకి ప్రతి ఒక్క సంక్షేమ పథకంలో ఐదు శాతం రిజర్వేషన్ కల్పించారు. ఎవరైతే ఉన్నత విద్యలు చదువుకుంటా ఉన్నారో మా విభిన్న ప్రతిభావంతులు వాళ్ళకి ఐదు శాతం రిజర్వేషన్ కల్పించడం జరిగింది. రెండు వేల పదహారు చట్టంలో చంద్రబాబు గారు గాలికి వదిలేస్తే ఆ చట్టానికి గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చి చట్ట చట్టబద్ధత కల్పించి ఈరోజు ఇంతకు ముందు రోజుల్లో వరే కుంటోడా వరే సొట్టోడా అని పిలిచేటువంటి మాకు, విలువ లేనటువంటి మాకు ఎవరైనా సరే కుంటోడా సొట్టోడా అని ఎవరైనా సంబోధిస్తే దాని మీద మేము కేసుకు వెళ్ళటానికి, మమ్మల్ని కూడా గౌరవంగా పిలవటానికి, మేము కూడా గౌరవంగా జీవించడానికి ప్రతి నెల ఒకటో తేదీన ఇంతకుముందు ఎవరు టీ ఇప్పిస్తారా ఎవరు ఇది చేస్తారా అని చూసే పరిస్థితుల్లో ఉన్నటువంటి మాకు ఒకటో తారీఖు జీతం ఇస్తున్నట్లుగా ఇస్తున్నటువంటి మా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా ఇంకెవరు ముఖ్యమంత్రి అవుతారు?
సో ఫైనల్గా మీరు ఓటు ఏ గుర్తుకేద్దాం అనుకుంటున్నారండి?
ఫ్యాన్ గుర్తుకి.